బేబీకి ముందు బేబీకి తర్వాత ఎలా ఉంది లైఫ్ యా మంచిగా ఉంది అంటే స్టార్టింగ్లో కొంచెం భయపడుతుండే నేను ఆయన హెల్త్ తీసుకున్న చాలా కామెడీయా లేదంటే విలన్నా లేదంటే ఏదన్నా ఫ్రెండ్ ఆల్ మిక్స్ బట్ కానీ ఒక మంచి లీడ్ చేసేది వాళ్ళ తెలుస్తుంది మంచి అది సరిగ్గా చేయలేదని డైరెక్టర్ పెట్టాడు ముందే అనుకొని వచ్చిన కదా ఇది ఫుల్ లెంగ్త్ ఒక రోల్ చేయడం చాలా ఆనంద్ గారు హీరో అని చెప్పేసి నేను చెప్పే ఇచ్చా అన్నమాట డబ్బులు లేకుండా క్లెయిమ్ చేయడు బాగా ముఖ్యం టీషర్ట్ వేసిరా కొనుక్కోవాలి కదా నేను కూడా షీ అండర్స్టాండ్ మై ఫీలింగ్ నాట్ మై లాంగ్వేజ్ ఓకే హై హలో నమస్తే నేను మీ యాంకర్ దను వెల్కమ్ టు ఐ డ్రీమ్ మే థర్టీ ఫస్ట్ మనందరినీ మళ్ళీ ఇంకో డిఫరెంట్ సబ్జెక్ట్తో ఎంటర్టైన్ చేయడానికి ఆనంద్ దేవర్కొండ గారు రెడీ అయిపోయారు ఆఫ్టర్ బేబీ తర్వాత రిలీజ్ అవుతున్న సబ్జెక్ట్ అవ్వడం వల్ల చాలా హైపీ ఈ సినిమాకు ఉంది ఇప్పటిదాకా రిలీజ్ అయిన ట్రైలర్ నుంచి టీజర్ నుంచి ట్రైలర్ ఇంకా రిలీజ్ నేను ఒక్కనే చూశాను నాకు లీక్ చేస్తాను అనమాట టీజర్ నుంచి సాంగ్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది సో ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఏంటి గంగం గణేష్ గురించి మరెన్నో విషయాలు తెలుసుకోవడం కోసం మనతో పాటు ఆ టీం అందరు రెడీ ఉన్నారు వాళ్ళతో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం హలో ఎలా ఉన్నారు కొంచెం వాటర్ వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఎలాగే చెప్పేస్తున్నారు అంటే మీకు టైం తక్కువ ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ అంటే బేసిక్ ఇంతమంది ఉన్నారు కాబట్టి క్వశ్చన్ అడిగేసరికి అలా వెళ్ళేసరికి అయిపోద్ది టైం పదిహేను నిమిషాలు అందుకు ఫాస్ట్ ఫాస్ట్ చెప్పాల్సి వస్తుంది సో ఎలా ఎలా రెస్పాన్స్ వస్తుంది ఇప్పుడు రిలీజ్ అయిన అన్నిటి నుంచి ఎంత రెస్పాన్స్ వచ్చింది ఎలా ఫీల్ అవుతున్నారు రెస్పాన్స్ చూసి ఎవరైనా ఎవరైనా చెప్పొచ్చు ఇది కామన్ క్వశ్చన్ కామన్ మ్యాన్ అంటే ఆయనే అంత సాంగ్ మొన్న వచ్చిన పిచ్చి ఎక్కిచ్చేవేచ్గా నచ్చావే పిచ్చిగా నచ్చేవి సార్ నువ్వు పిచ్చెక్ ఇచ్చావు నేను పిక్చెక్కాము ఆ సినిమా సాంగ్ చూసి అవునా మీరేం క్యారెక్టర్ చేస్తారు ఈ సినిమాలో రుద్ర అని ఒక మంచి ఎనర్జెటిక్ రోల్ ఎలా అనిపిస్తున్నా క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఇప్పుడు అంటే కైండ్ ఆఫ్ కామెడీయా లేదంటే విలన్ లేదంటే ఏదైనా ఫ్రెండ్ ఆల్ మిక్స్ బట్ కానీ ఒక మంచి లీడ్ చేసే రోల్ ఒక్కొక్క జోన్ జోన్ అంటే ఒక సైడ్ మొత్తం లీడ్ చేసే క్యారెక్టర్ పవర్ఫుల్ క్యారెక్టర్ అది పవర్ఫుల్ క్యారెక్టర్ తెలుస్తుంది మరి చూస్తారు ఇది ఇన్బిల్ట్ అది సరిగ్గా చేయలేదని డైరెక్టర్ పెట్టాడు అది పెట్టాడు బ్రో ఏమైంది బ్రో ఏంటి బయట వర్షం అందుకేనా చెప్పు మామూలుగా బయట వర్షం అంట

వెన్ త్రూ లైక్ కామెంట్స్ ఆన్ ద ఆర్ సాంగ్ బృందా వెనీవే అండ్ ఐ లవ్ టు హౌ ఈవెన్ పీపుల్ లైక్ ఐ పర్సనలీ లవ్ మై హాఫ్ సారీస్ బట్ వెన్ ఐ డి సీ లైక్ కామెంట్స్ పీపుల్ ఆల్సో లైక్ టు సీ మిన్ హాఫ్ సారీస్ సో ఇట్ జస్ట్ లైక్ గివ్స్ మీ అలాడ్ ఆఫ్ జాయ్ అండ్ తెలుగు ఒక రెండు సినిమాలు చేస్తున్నారు కాబట్టి అస్సలు నేర్చుకోలేదు అట్లీస్ట్ మాట్లాడటం చిన్న చిన్న వర్డ్స్ ఏమన్నా No, nee, so at this point I can understand everything. That's mm. the only reason why I, like, I can laugh on jokes and understand. Mm. Uh, I can also like talk in Telugu, but like on camera, I just like get a little conscious on my sentence framing. Mm. But simple sentences when I'm talking to you know my team and everybody, then I make sure that you know whatever I have picked up, I make sentences and I talk to them in Telugu. So. అనిపించింది సో ఇన్ దిస్ ఫిల్మ్ మై క్యారెక్టర్ ఈస్ అ వెరీ హోమ్లీ నైస్ గుడ్ గర్ల్ యూనో లైక్టర్ మై పేరెంట్స్ వుడ్ లవ్ టు సీ మీ లైక్స్ గుడ్ గర్ల్స్ అట్లనే ఈ సినిమాలో అలాంటిది అదే అమ్మాయిలు ఎప్పుడు అదోకే పడతారని అది తెలుగులో ఓకే సో దట్స్ ఆల్సో లైక్ వన్ రీజన్ లైక్ యు నో ఐ షుడ్ డూ అ రూల్ లైక్ దిస్ అండ్ యు నో ఐ వాంట్ సెట్ స్టాండర్డ్స్ ఫర్ లైక్ అదర్ గర్స్ టు జస్ పేరెంట్స్ దట్ క్యారెక్టర్ యు నో సో నైస్ అండ్ సో బిది అండ్ గుడ్ సో Yeah, but other than that, I think uh, the script had me, like the plot, it is, uh, as mentioned, it's very chaotic. And there are lots of like, you can never predict what's going to happen next. So that part of the entire plot really had had me hooked to it. So yeah, I was more than happy to Super come. And the team though, working experience? Very good experience, to be honest, I was always laughing on set. Uh, yesterday in one of the interviews, I was telling e Emmanuel also that I miss laughing so much on set. We would not, we were shooting late in the nights and uh, during winters also. Mm. But nobody was like sleeping or anything. I not know Yeah, you carry on, please. Okay. Sorry, sorry to interrupt. They me. are laughing while you are talking. No, no. they I'm were doing this the entire shoot also. Okay. <laughs> అవును ఐఎమ్ షై చిన్న షై సిగ్గుపడ ఆనంద్ బ్రో బేబీ తర్వాత ఎక్స్పెక్టేషన్స్ భయంకరంగా ఉంటాయి ఈ ఫిలిం మీద అండ్ నాకు మీ దగ్గర నుంచి ఈ స్క్రిప్ట్ సెలెక్షన్ బాగా నచ్చింది స్టార్టింగ్ మీరు తీసుకున్న సబ్జెక్ట్ దగ్గర నుంచి మీరే యూట్యూబ్ కింద కామెంట్ పెడుతున్నారు అది స్క్రిప్ట్ సెలెక్షన్ సినిమా దగ్గర నుంచి యునీక్ గా ప్రతి స్క్రిప్ట్ లో ఒక రాగా తీయడం ఆ సినిమాలంతా మన లైఫ్ లో ఏం జరుగుతుందో అలాంటి సబ్జెక్ట్స్ అన్ని ఎంచుకుని తీయడం అది మిమ్మల్ని అప్రిషియేట్ చేయవచ్చు ఎలా ఈ స్క్రిప్ట్ సెలెక్షన్ అంతా ఎలా చేస్తారు పర్టికులర్లీ అంటే ఏమేమి ఏమేం పాయింట్స్ ఎక్కువ కీ పాయింట్స్ ఏం తీసుకుని ఒక స్క్రిప్ట్ని సెలెక్ట్ చేసుకుంటారు అంటే కథ వినే వినేటప్పుడు మనకు అర్థమైపోతుంది కథలో ఏంటి అసలు కాన్ఫ్లిక్ట్ ఏంటి ఇప్పుడు కామెడీ థ్రిల్లర్ అంటున్నాం కామెడీ క్రైమ్ థ్రిల్లర్ అంటున్నాం దాని తగ్గట్టు ఉందా అసలు ఆ బీట్స్ అనేవి ఉన్నాయా ప్లస్ అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ ఉన్నాయా అనేది చూస్తాం అండ్ యాక్చువల్లీ ఇప్పుడు ఈ సినిమాకి అయితే పర్టికులర్లీ నాకు గుర్తుంది మనోడు ఉదయ్ నరేజ్ చేస్తుంటే నాకు ఎంజాయ్ చేసిన అసలు నవ్వుతూనే ఉన్నా నరేషన్లో సో అట్లా ట్రాన్స్లేట్ అయితే ఆడియన్ థియేటర్లో ఆడియన్స్ కూడా నచ్చుతుంది అనే నమ్మకంతో ఇమ్మీడియట్లీ ఎస్ అని చెప్పేస్తాం అంతే దాని తర్వాత మెల్ల ప్రీ ప్రొడక్షన్ ప్రాసెస్లో స్క్రిప్ట్ మీద కూర్చున్నప్పుడు ఇది ఇలా చేస్తే బెటర్ ఈ కి ఇలా ఉంటే బెటర్ అని పర్టికులర్ డీటెయిల్స్ అన్ని అక్కడ ఫిగర్ అవుట్ చేస్తాం అండ్ ఒక సినిమాకి మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది ఏ విధంగా ఏ విధంగా అయినా ఏదైనా సీన్స్ చేంజ్ చేయాలన్నా సీన్ డైలాగ్స్ చేంజ్ చేయాలన్నా ఐ డోంట్ హ్యావ్ రెండు ప్రీ ప్రొడక్షన్లో కానీ పోస్ట్ ప్రొడక్షన్లో కానీ కూర్చోవడం అయినా రైటింగ్ రైటింగ్ వైపు అయితే అసలు టాలెంట్ లేదు నాకు జస్ట్ సజెషన్స్ అయితే ఇస్తూ ఉంటా ఈ సీన్ ఎట్లా కవరేజ్ చేస్తే బాగుంటుంది అండ్ దెన్ యాక్టర్స్ కాస్టింగ్ విషయంలో కొంచెం యాక్టివ్ రోల్ అంటే డెబ్యూట డైరెక్టర్ కాబట్టి ఆయన కూడా షేర్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్క డెసిషన్ నా సలహా తీసుకుంటారు సో క్వైట్ యాక్టివ్లీ ఫర్ దిస్ ఫిల్మ్ వెరీ యాక్టివ్లీ ఈ జోనర్ కూడా కొత్త జోనర్కి అందుకనే ఒప్పుకున్నా ఎలా అనిపించింది ఈ జోనర్లో ఇంత కామెడీగా చేసుకుంటూ వెళ్ళడం ఈ సినిమాలో అంటే స్టార్టింగ్లో కొంచెం భయపడుతుండే నేను అండ్ సీనియర్తో వర్క్ చేయడం చాలా సీనియర్ ఆయన హెల్త్ తీసుకున్నా చాలా ఓకే నా కానీ నిజంగా హెల్త్ తీసుకున్నా ఇంకా ఓకే సో మనోడు అంటే బేసిక్లీ ఇస్ కామెడిక్ సెన్స్ అనే చాలా డిఫరెంట్ ఉంటుంది కామిక్ సెన్స్ వెరీ డిఫరెంట్ ఉంటుంది అది పట్టుకొని నాది పెద్ద పంచ్లు త్రో చేయటం అనేది ఉండదు సినిమాలో న్యాచురలీ క్యారెక్టర్ బిహేవియర్ ఒకటి పిక్ చేయాలి కదా ఒక ట్రేట్స్ అన్ని పిక్ చేయాలి కదా అవన్నీ డైరెక్టర్తో కూర్చొని అవన్నీ చాలా రోజులు ఫిగర్ అవుట్ చేస్తుండే మేము వర్క్షాప్స్ నాది వింది ఉదయం మేము చాలా పెట్టుకొని కూర్చొని డిసైడ్ చేస్తుండే అండ్ ఇట్ ఆల్ వర్క్అవుట్ ఇవించది అండ్ ఎంజాయ్ చేసిన మంచి మోస్ట్ ఎనర్జెటిక్ క్యారెక్టర్ ఆఫ్ మైండ్ మంచి ఫ్రీడమ్ దొరికింది శుద్ధం ఎట్లయితే అండ్ ఈ బేబీకి ముందు బేబీకి తర్వాత ఎలా ఉంది లైఫ్ ఎట్లా బేబీకి ముందు బేబీకి తర్వాత అదే ఏ విధంగా అంటే ఒక సూపర్ డూపర్ హిట్ అయిపోయిన తర్వాత సినిమా ఆఫర్స్ రావడము లేదంటే అంటే అంతకుముందు వరకు ఆనంద్ ఎవరికొండ అంటే ఒక విజయ్ దేవరికొండ బ్రదర్ అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో ఉంటారు ఇప్పుడు ఆఫ్టర్ బేబీ చూసిన తర్వాత మీకంటూ సెల్ఫ్ రికగ్నైజేషన్ వచ్చింది యాక్టర్గా ఎలా అనిపిస్తుంది అండి గుడ్ ఆఫ్కోర్స్ వెరీ గుడ్ మంచి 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 స్టోరీస్ వస్తున్నాయి యాక్చువల్లీ చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ వచ్చినాయి అది ఆల్రెడీ త్రీ సైన్ చేసిన దీని తర్వాత డిఫరెంట్ ఫిల్మ్స్ విత్ సైరాజేషన్ డూయింగ్ వన్ మోర్ విత్ విత్ మిడిల్ క్లాస్ మెల్డీస్ డైరెక్టర్ తోటి ఒకటికి చేస్తున్నా సో సమ్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ అయితే అండ్ ఆల్ డిఫరెంట్ జానర్స్ అంటే లవ్ స్టోరీ ఎంచుకున్న దాంట్లో ఒక కొత్త పాయింట్ కొత్త ప్రజెంటేషన్ ఉండేలా చూస్తున్నాను అండ్ దోజ్ అప్పుడు కూడా మీరు ఇట్లనే అంటారు అని అనుకుంటున్నా స్క్రిప్ట్ సెలెక్షన్ అరే బాగుంటుంది కదా అనేది అప్పుడు కూడా అంటారు అని అనుకుంటున్నా యా మంచిగా ఉంది లవ్ స్టోరీస్ ఆ దీని తర్వాత మళ్ళీ లవ్ స్టోరీ ఆయా ఇంకొక లవ్ స్టోరీ చేసిన బట్ వెరీ డిఫరెంట్ ఇట్స్ నాట్ రెగ్యులర్ సో మాస్ కమర్షియల్ సబ్జెక్ట్ ఎప్పుడు ఆ జోనర్ ఎప్పుడు టచ్ అయిపోతున్నారు అండి ఐ డోంట్ నో అది అర్జున్ రెడ్డి లాంటి ఫిలిం అర్జున్ రెడ్డి మాస్ జాన్ రానా కాదు అర్జున్ రెడ్డి లాంటి ఫిలిం కూడా ఎప్పుడు వస్తుంది అండి బేబీ చేసినా కదా అర్జున్ రెడ్డి లాంటి రొమాంటిక్ ఫిలిం కైండ్ ఆఫ్ రొమాన్స్ ఆ సినిమాలో ఉండేలాగా అంటే ఒకటి డివర్ట్ అని చేస్తున్నా అది ఒక కొత్త డైరెక్టర్ మిథున్ కృష్ణన్ అని అది కొంచెం రాగా వెరీ గుడ్ లవ్ స్టోరీ అది దాని తర్వాత రాజేష్ వాళ్ళతో ఇంకో లవ్ స్టోరీ చేస్తున్నాను నేను ఎప్పుడు అనుకోలేదు అట్లా అర్జున్ రెడ్డి లాగా ఒక లవ్ స్టోరీ చేయాలి అనేది ఎప్పుడు అనుకోలేదు అలాంటివి నాకు పెద్దగా రాలేదు కూడా ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు సారీ ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేబీ మీ సైడ్ నుంచి ఓకే బ్రో ఎలా ఉన్నావు బ్రో బాగున్నా రోజు కలుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు అంటే కలుస్తాం మ్యూచువల్ ఫ్రెండ్స్ అనమాట ధనుష్ నేను అవును అంటే రోజు అంటే డైలీ ఏం కలవు జస్ట్ అప్పుడప్పుడు వీక్లీ ఆర్ మంత్లీ కానీ ఎప్పుడు కలిసినా వర్షం పడుతుంది అంటే ఏదైనా ఒకటి ఫిక్స్ అవరా రోజా వీక్లీయా మంత్లీయా మాకు మంత్లీ కలిసినా రోజు కలిసినట్టే ఉంటుంది మాకు మా ఫ్రెండ్షిప్ అలాంటి చాలా స్ట్రాంగ్ వర్షం లింక్ ఫ్రెండ్షిప్ నీకు ఏదైతే బెస్ట్ ఆయన డాక్టర్ ఫిక్స్ వచ్చినా ఏం చేయడు నాకు అలాంటి అలవాట్లు ఏం లేవు మంచి కదా అవును అవును అవునులే ఇంటర్వ్యూ మధ్యలో చెప్పుకోరు మంచి అని సో ఎలా అనిపిస్తుంది గంగమ్ గణేష్లో ఒక ఫుల్ లెంత్ ఒక రోల్ చేయడం ఎలా అనిపిస్తుంది సూపర్ నాకైతే ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా అని ఎగ్జైట్గా డేట్ పెట్టారు కదా అదే దాని గురించి ఎప్పుడెప్పుడు ఆ డేట్ వస్తుందా దాని గురించి ఎవరైనా దాని గురించి వెయిట్ చేస్తారు కదా ఒక్కటి ఒక ఛాన్స్ ఒక సక్సెస్ దాని దాని నుంచి అలానే అలా నాకు ఇది అవుతుంది అని ఎలా వచ్చింది ఆపర్చునిటీ ఇప్పుడు ఆడిషనే నేను నాకు ఒకరోజు ఫోన్ చేసి ఆడిషన్ ఉంది ఇలా సినిమాలు అంటే వెళ్ళి ఆడిషనే ఇచ్చా ఆనంద్ గారు హీరో అని చెప్పేసి ఉన్నారు అని చెప్పేసి వెళ్ళి ఇచ్చా అనమాట ఇచ్చే చెప్పే కదా నీకు ఆ ప్రాసెస్ మొత్తం ఎలా అయిందని బాగా చెప్పలేదు అదే ఆడిషన్కే పిలిచారు వెళ్ళాను ఇచ్చాను ఫస్ట్ టైం ఉదయ్ గారికి అంటే కొంచెం అనుకున్నంత ఎనర్జీగా మనకు తెలుసు కదా అంటే కెమెరా ముందు అయితే చేసేస్తాం కానీ ఆడిషన్ కానీ చిన్న ఫేర్ ఉంటుంది కదా నేను అలాగే చేశాను భయపడతా చేశాను బట్ ఉదయానికి అది నచ్చలేదు మళ్ళీ ఒకసారి చేయి మళ్ళీ ఒకసారి చేయాలా ఒక ఐదారు సార్లు చేయించుకున్నారు ఆయనకు కావాల్సింది వరకు చేయించుకొని నేను సెట్ అవుతానా లేదా అని ఆలోచించుకొని దాని తర్వాత ఆడిషన్ చేసిన వన్ మంత్ తర్వాత మీకు సెలెక్ట్ దీనికి అని చెప్పేసి ఫోన్ చేశారు దాని తర్వాత అన్నను కలవటం అన్నతో క్లోజ్ అవ్వటం అలా అయితే ఈ క్యారెక్టర్ ఏంటంటే క్యారెక్టర్ హీరోయిన్ కన్నా మా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగుంటుంది సినిమాలో మే ఇద్దరు లవర్స్ లా ఉంటాం అనమాట సినిమా మొత్తం నిజంగా అలాగే ఉంటది అంత అంతా ఉండాలి దీనిలో సో దాని గురించి ముందు నుంచే అన్నతో ఆ భయం ఎంతైనా ఉంటుంది భయం లేకుండా అది మూవ్ అవటానికి ముందే కలవటం చిన్నగా అలా మీట్ అవ్వటం అలాంటివి చిన్న డేట్స్ డేట్స్ విషయంలో ఓకే ఓకే ఆనంద్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సూపర్ అబ్బా నేను నేను నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా అన్నతో మళ్ళీ మళ్ళీ చేయాలనే కోరిక ఉంది నాకు అంటే ఇంకా మంచి మంచి సినిమాలు అన్న పక్కన చేయాలి అనే కోరిక అయితే ఉంది నాకు కాంబినేషన్ ఏదైనా వర్కౌట్ అయ్యింది అంటే ఆ కాంబినేషన్ ఖచ్చితంగా నెక్స్ట్ సినిమాల్లో కూడా వర్కౌట్ చేస్తాను అది అయ్యే అవ్వాలనే కోరుకుంటున్నాను నేను ఎందుకంటే అది కుదిరింది నాకు ఆనందన్న కూడా కుదిరింది అంటే అంటే నేను ఏదైనా చెప్పినా దానికి చాలా వాల్యూ ఇస్తారు ఆనందాన్న అంటే నేననే కాదు ఎవరైనా ఇది ఇలా చేద్దాం అంటే దానికి చాలా వాల్యూ ఇస్తారు ఇది చెప్పింది మనం ఏమైనా అలా అస్సలు ఉండదు ఎవరు చెప్పిందైనా తీసుకుంటారు ఓకే చేద్దాం అని అంటారు అది బాగుంటుంది అన్నలో అండ్ ఆ ఫ్రీడమ్ ఇస్తారు ఎదుటి వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇస్తేనే కదా భయపడకుండా చేసేది సో నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు మో ఆనందాన్ని ఇప్పుడు ఇది ఇది ఇలాంటి పని చేస్తే ఏమన్నా అనుకుంటాడేమో ఇది ఏమన్నా అనుకుంటాడేమో అలాంటి ఉండదు అనమాట సరే చేయరా వర్కౌట్ అయితే చేయిరా చేద్దాం అని అంటాడు ఈవెన్ కామెడీ సీన్స్లో ఏం అయినా అన్న అడుగుతాడు అరే ఇది వర్కౌట్ అవుతుందా వర్కౌట్ అయితే చేద్దాం లేదంటే మళ్ళీ చేద్దాం ఉదయ్కి చెప్పి మళ్ళీ చేద్దాం అని అలా అడుగుతూ ఉంటాడు ఎందుకంటే మనం జబర్దస్త్ అవి చేస్తాం కదా మనకు చిన్న నాలెడ్జ్ ఉంటుంది కదా అన్న ఈ పంచి పేలుతుంది ఇది పేలట్లేదు అని అలా అది ఆ షూట్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఫుటేజ్ చూపించి మరీ అడిగాడు ఎరా ఈ సీన్ మనం అనుకున్నట్టు వచ్చిందా ఆ ఎనర్జీ కనపడుతుందా అని అన్న వర్కౌట్ అయిందన్నా అంటే ఓకే లేదు అన్న మళ్ళీ చేద్దాం అన్న కూడా ఓకే అని మళ్ళీ అది మళ్ళీ చేయించేవాళ్ళు సో అంత ఫ్రీడమ్ ఇస్తారు యాక్టర్కి పక్క వాళ్ళు ఉన్న వాళ్ళకి సో సూపర్ నేను ఎన్ని సినిమాలన్నా ఫ్రీగా చేసేస్తాను అన్న కోసం ఫ్రీగా ఫ్రీగా నిజంగా చేస్తా మనోడు బాగా కమర్షియల్ అన్నాడు అరే బాబు డబ్బులు లేకుండా అసలు ఏం చేయడు బాగా కమర్షియల్ గురించే కదా కష్టపడ్డ డబ్బులు గురించే కదా అదే చెప్పి చూడే ఇంటర్వ్యూ టీషర్ట్ కొనుక్కోవాలి కదా నేను కూడా కదరా ముందు వరకు టీ గురించి నాకు టీ షర్ట్లు కావాలి అన్నాడు బ్రో ఇలా చెప్తున్నాను రౌడీ నుంచి నాకు టీషర్ట్లు తెప్పించండి నరేష్ అన్నకి చెప్తున్నాను మన లోగా ఉన్న టీషర్ట్లు పంపించండి బ్రో నైకు అట్లీస్ట్ రౌడీ టీ షర్ట్లు తీసి తెప్పించండి వేసుకుంటా సో ఫస్ట్ టైం కలిసినప్పుడు మీకున్న ఒపీనియన్ ఏంటి ఇప్పుడున్న ఒపీనియన్ ఏంటి నేను ఫస్ట్ టైం అంటే ఉదయాన్నే చెప్పాడు అరే మీ ఇద్దరికి నాకు హీరోయిన్ కూడా అంత అంత ఇది కాదు నువ్వు అంత ఇది అంటే హీరోయిన్కి ఎలాంటి కెమిస్ట్రీ అయితే ఉండాలో నీకు అతనికి అలాంటి కెమిస్ట్రీ ఉండాలి అంటే ఐ మీన్ ఆ రిలేషన్ ఉండాలి మీ ఇద్దరిని చూడంగానే మీ ఇద్దరిని ఓన్ చేసుకోవాలి థియేటర్లో సో నువ్వు భయపడవద్దు ఆనందన్న దగ్గర ఒకసారి నేను ఆనందాన్ని కల్పిస్తానని ముందే షూటింగ్కి ముందే ఒక త్రీ మంత్స్ ముందే ఆనందాన్ని కలుద్దాం రా అని చెప్పేసి అంటే ఆనందన్న అప్పుడు ఒక రెస్టారెంట్లో ఉండే మా డిఓపి గారు ఉదయ్ గారు ఆనందాన్ని కూర్చొని ఉన్నారు నేను వెళ్ళా వెళ్తే మంచిగా పలకరించి హాయిరా అని నన్ను హక్ చేసుకొని మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఏదో ఫుడ్ ఏదో చెప్పేది ఏదో చైనీస్ ఫుడ్ అది కూడా అట్లా పెట్టి తినేది చెప్పారు అట్లా మనకు అది తినటం కూడా రాదు చాప్ చాక్ స్టిక్స్తో తినేది అన్న తినేస్తున్నాడు నేను అలాగే చూస్తున్నాను మనకు అప్పుడు మొహమాటం ఉంటుంది కదా తింటే తినరా అన్నాడు ఈ పిల్లలు పక్కన పెట్టి తినొచ్చా ఇది అని అడిగా ఏ తినరా అని ఇష్టం వచ్చినా తినేసా అది అయిపోయిన తర్వాత కొంచెంసేపు డిస్కస్ చేసి అదంతా కొంచెం ఫ్రీగా తీసిన తర్వాత అన్న కారులోనే ఎక్కించుకొని అన్న దగ్గరికి తీసుకెళ్లారు అప్పుడు అన్నపూర్ణలో యాడ్ షూట్ జరుగుతుంది అన్న కలవటానికి వెళ్తున్నారు నన్ను అడిగారు వస్తావరా విజయ్ దేవరకొండ అన్నను కలవటానికి అంటే అన్న వస్తా అన్న వెళ్ళాం ఫస్ట్ ఫస్ట్ అన్నను కల్పించాడు అన్న నా నెక్స్ట్ మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తున్నాడు మంచి యాక్టర్ వీడు అని అన్న షేక్ హ్యాండ్ ఇచ్చాడు నాకు చాలా హ్యాపీ ఆ రోజు ఫస్ట్ మనం అనుకోం కదా ఫస్ట్ మీటే విజయ్ దేవరకొండ అన్న కలుస్తాం అని అనుకోం కదా ఈ ప్రాసెస్ లో కలుస్తామేమో అనుకున్నా కన్ఫామ్ అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ కో లేకపోతే ఆ ప్రివ్యూ అప్పుడు ఎప్పుడో కలుస్తామేమో అనుకున్నాను కానీ అలా ఫస్ట్ మీట్లోనే వీళ్ళిద్దరిని కలుస్తానని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే సో అది నాకు చాలా హ్యాపీ ఆ రోజు ఫోన్ చేసి చాలామంది చెప్పాను నన్ను నిజంగా నేను నిజంగా అది నా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ అంటే పెద్ద స్టార్ని కలవడం నాది అదే ఫస్ట్ టైం అలా నాకు చాలా హ్యాపీ అనిపించింది అన్న అన్న కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకొని హక్ చేసుకొని అండర్స్టాండ్ మై ఫీలింగ్స్ మై లాంగ మై లాంగ్వేజ్ ఓకే ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరు గెస్ట్ బ్రోసారి ప్రొడ్యూసర్స్ని అడగాలన్న మొత్తం జబర్దస్త్ టీమ్ అంతా పెడతాం అన్న మా వాళ్ళు వస్తారుగానే వస్తారు అంటే గెస్ట్లు కావాలి కదా మనకి పెద్ద గెస్ట్ మనం మనం పెద్ద లోపల నేను ఒక సెల్ఫీ తీసుకోవటానికి అన్న ప్లీజ్ నేను వెయిటింగ్ నేను ప్రభాస్ అన్న ఫ్యాన్ కాబట్టి ప్లీజ్ అన్న ప్రభాస్ అన్న పిలవండి అని నేను ఎప్పటి నుంచో కల్కీ ఈవెంట్లుంటాయి కదా మా మా కోరిక మాకు ఉంటుంది కదా ఒకసారి చూడాలి అని అలా ప్రభాస్ అన్న పిల్లలు ఒకసారి కావాలి ఎవరు నేను నేను డైరెక్ట్గా చెప్పాను ఫస్ట్ రోజే మన రిలీజ్ ఈవెంట్ ఎవరికి పిలుద్దాం అని మేము కూర్చుంటాం కదా కూర్చొని సెట్లో ఏదో మాట్లాడుకుంటా ప్రిలీజిల్ ఈవెంట్కి ఎవరిని పిలుద్దాం నీ ఒపీనియన్ ఏంటంటే నేను డైరెక్ట్ ప్రభాస్ అన్న అన్న ప్రభాస్ అన్న చూడాలి నేను లైఫ్లో ఒకసారి అయినా సో అన్నని పిలిపిండి అలా అయినా నా కోరిక తీరిద్ది అని అలా అడిగేవాడి మా స్వార్థం మాకు ఉంటుంది కదా అసలు కాల్స్ చేసి అన్న దగ్గరికి వెళ్తా ఒక్కసారైనా నా కలిస్తేా కలిశాను బట్ మన సినిమా త్రూ కలిస్తే చాలు కలిసినావా కలిసినా చెప్పినా కదా నీకు సినిమా చేస్నా అని చెప్పలే ఏంటి సినిమా అయ్యో బాబాయ్ లే లే చెప్పలే సారీ సారీ ఇదస్కా ఏంటి సినిమా లేదు చిన్నదే చేస్నా మార్తిగర్ సినిమా చేస్నా మార్తిగర్ సినిమాలో ఎలా ఉంది చెప్పొచ్చు ఏమో నాకు తెలియదు ప్లీజ్ చిన్నదే అది ఎలా వచ్చింది సినిమా అని ఇది సూపర్ వచ్చింది అబ్బా తె పెద్ద లీక్ వదిలేవు కదా సో డైరెక్టర్ ఉదయ్ గురించి ఏం చెప్తారు New newness around work. Like, I was very comfortable on set in terms of, you know, he was also very clear on what he wanted from my character. And um, I had taught him this one thing that so to be shy, I taught him <laughs> he, you know, while expressing, so I, I will look idhar udhar. So then he had caught that point. So, whenever he would walk to me, be like, mm. no scene is good me, na, we'll add either, or the. mm. So then, I, <laughs> I knew, like, it was not uh, one-sided, like, his direction. He had also, like, gotten compatible with how I, uh, you know, work and then how he feels is appropriate. So it was a very collective and, um, you know, like, it was, it was effort on both sides coming together rather than him being, like, you know, dictating stuff. So I think as a, a director i have had like a very good experience it did not in fact i had all my scripts on time i had uh, like scenes ready very like organized uh, nothing was wire so that is something that i really appreciate since you know telugu is a language that i'm still learning and there are times when you know there is delay and then there is a lot of work on my shoulder so i think uh Uday, uh, Garu on him like he did take that responsibility and made sure that everything was you know uh, Taken care of and organized well, so it was a very good experience working with him Compromise of one man she తనకొచ్చేంత వరకు అసలు ఆ మనిషి అలా ఉన్నాడా స్కూల్ టీచర్ అయితే ఉడుగుతాడు కదా అట్లా అలా ఉడుగుతాడే అవునా అంటే ఆయన మెయిన్ క్యారెక్టర్ అనమాట సూపర్ రోల్ అదే అది మొత్తాన్ని అలా మెయింటైన్ చేసే క్యారెక్టర్

అవన్నీ కూడా పర్సనల్ ఎఫెక్ట్ ఇవన్నీ కాకుండా కంప్లీట్ సినిమా సినిమా కోసమే వచ్చాడు అన్నట్టు ఇట్లా కనిపిస్తూ ఉంటుంది ఈ మనిషి ఏదో రోజు అవుతాడు రాబ ఇది అన్న అంత విల్ పవర్తో చేస్తూ ఉంటాడు ప్రతిదీ కూడా అండ్ ఈ సినిమా అయితే అసలు ఈజ్ ఓనర్ హ్యాండ్లింగ్ డెబ్యూ డైరెక్టర్ అనేది కూడా వెరీ ఛాలెంజింగ్ అద్భుతంగా చేశాడు అండ్ ఏంటి అసలు గమ్ గణేష్ స్టోరీ ఏంటి ఏ పాయింట్తో మీరు ఈ సినిమా చేశారు భయం అనేది ఈ మూడ్ ఎమోషన్స్ ఉంటాయి కదా ఆర్ థీమ్ ఇస్ ఈ మూడ్ ఎమోషన్స్ మనం రియల్ లైఫ్ లో అందరం చూస్తూ ఉంటాం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం ఈ సినిమాలో ఉండే క్యారెక్టర్స్ అంతా కూడా ఈ మూడ్ ఎమోషన్స్ ని ఎట్లా హ్యాండిల్ చేశారు ఏదో పాయింట్లో ఇవన్నీ ఫేస్ చేస్తుంటారు అండ్ ఆల్ గ్రే క్యారెక్టర్స్ ఒక్కరు మంచు కాదు తన దప్ప తన దప్ప అందరు గ్రే క్యారెక్టర్స్ సో వీళ్ళంతా మళ్ళీ అంత సీరియస్ అంటే భయం అత్యాస కుట్ర అనేది వెరీ బిగ్ ఇమోషన్స్ వెరీ సీరియస్ ఇమోషన్స్ కానీ కామిక్ వేలో హ్యాండ్ అందరికీ త్రీ ఉంటాయి భయం అత్యాస కుట్ర అంటే సినిమాలో అవి ఉంటాయి ఎవరికి ఏంటి అనేది సినిమాలో ఎక్స్ప్లెయిన్ చేస్తా అత్యాస కుట్ర భయం అనుకుంటా అంటే నలుగురమే ఉంటామా సినిమాలో చాలా మంది ఉన్నారు సినిమాలో ఒక థర్టీ థర్టీ ఫైవ్ క్యారెక్టర్ ప్రతి ఒక్క క్యారెక్టర్ కి వాళ్ళ ఇండివిజువాలిటీ ఉంటది వాళ్ళని చూడగానే నవ్వు వచ్చే విధానం ఉంటుంది వాళ్ళ వాళ్ళ క్యారెక్టరైజేషన్ కూడా ఉంటుంది ప్రతి ఒక్కరికి చిన్న బడ్డీ కొట్టుతో సహా వాడికి ఒక క్యారెక్టరైజేషన్ ఉంటుంది సినిమాలో అంత ఇంపార్టెంట్ ఆ థర్టీ ఫైవ్ కి సో అలా ఎవరిదా వాళ్ళకే సపరేట్ ఉంటుంది అందులో కొంతమందికి కానీ ఇంతమందిని మేనేజ్ చేసినప్పుడు ఏ ప్రతి చిన్న డీటెయిల్గా కూడా ప్రాపర్గా ఆడియన్స్ చూపించగలిగితేనే బిఫోర్ సీన్ ఆ బిఫోర్ సీన్ చూపించగలిగితే లాస్ట్ సీన్ వరకు వర్కౌట్ అవుతుంది ఒక డెబ్యూ డైరెక్టర్ని నమ్మి ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇంత పెద్ద సినిమా ఎలా మీరు ఒప్పుకున్నారు అనేది నా క్వశ్చన్ సినిమా అవును బట్ ఈ సబ్జెక్ట్ వేరు కదా మిగతా సినిమా ఉంటుంది రిస్క్ ఉంటుంది ప్రతి స్టేజ్లో మనం ష్యూర్ దట్ హీఈస్ గోయింగ్ ఇన్ ద రైట్ డైరెక్షన్ తనకు కూడా మనం కాన్ఫిడెన్స్ ఇస్తుండాలి అండ్ యాజ్ అ ప్రొడక్షన్ అందరు సపోర్ట్ చేయాలి టెక్నీషియన్స్ వైపు మంచిగా డిఓపి ఆదిత్య కూడా ఉదయ్ డిఓపి నాకు ఇమాన్యువల్కి ఎంత కెమిస్ట్రీ ఉంటుందో వాళ్ళిద్దరికి ఫుల్ కెమిస్ట్రీ ఉంటుంది డిఓపి ఆదిత్య కిరాఫ్ కంచర్బం డి అనమాట సినిమాలో ఎంత కెమిస్ట్రీతో అయితే ఉంటాము వాళ్ళు బయట అంత కెమిస్ట్రీతో ఉంటారు ఆ డైరెక్టర్ గారికి డిఓపికి బేసిక్గా మన సినిమాల్లో చూస్తే చాలామందికి అంత ఉండదు ఈయనకు నచ్చింది ఆయనకు నచ్చదు ఆయనకు నచ్చింది ఈయనకు నచ్చదు కానీ ఒకేసారి నచ్చదు ఒకేసారి నచ్చింది అలా ఉంటుంది టేస్ట్ సూపర్ అసలు వాళ్ళిద్దరిని చూస్తే మేము అలా చూస్తూ ఉండిపోతాం అలా అంత ప్రేమించేసుకుంటారు షెలి వాళ్ళిద్దరు సో మీకు చెప్పినప్పుడు ఉన్న అవుట్పుట్ ఇప్పుడు సినిమా లాస్ట్ వచ్చేసరికి ఉందా యా డెఫినెట్లీ సూపర్ క్వాలిటీతో మంచి అంటే స్క్రీన్ ప్లే హ్యాండిల్ చేయటం ఈ ఈ పర్టిక్యులర్ స్క్రిప్ట్ తోటి చాలా చాలా టఫ్ టాస్క్ అది మంచిగా చేసిండు అండ్ ఏదో ఒక కాల్ వస్తుంది అన్నారు నియమ ఇంకా రాలే మళ్ళా మీరు చేయండి ఫోన్ వెయిటింగ్ ఎవరికి ఎవరికాడి అంటే ఇంటర్వ్యూ స్టార్టింగ్లో కాల్ వస్తుంది లైవ్ లైవ్లోనే ఆన్ చేసి మాట్లాడే ఇంకా రాలే ఆ కాల్ కోసం మేము వెయిట్ చేయాలి ఇంకా నేను చేయలేను ఎవరి దగ్గర నుంచి కాల్ ఏమో అది సస్పెన్స్ రీఛార్జ్ చేసుకోమని అది ఆ కాలం పోయింది కదా పోస్ట్ పెయిడ్ సిమ్స్ ఉంటాయి మళ్ళా కాదు కదా ఎస్ నేను వస్తే గేట్ ఒక నేను ఒక ఫోటో చూపిస్తా అందరికీ ఉన్న యూనివర్సల్ క్వశ్చన్ మేబీ మీరు ఎక్కడ క్లారిటీ ఇచ్చారో నేను చూడలేదు బట్ నేను ఒక ఫోటో చూపిస్తా మీరు చూసింది అది అందరి ఫేస్లు అలా ఉన్నాయి అది మనోడు ఇంకా ఘోరంగా పెట్టాడు ఫేస్ లేదు లేదు రెడీ అవునా ఏంటో చెప్పు నేను చెప్పేస్తాను నాకు అర్థమైపోయింది మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది ఏంటి అవుతుంది అన్నది ఏంది విజయ్ విజయ దేవర్కొండ రష్మిక ఏంటి అని ఒక యూనివర్సల్ క్వశ్చన్ డియర్ ఏంది డియర్ కాంప్లెట్ లాస్ట్ సినిమా అవును ఇంకో సినిమా చేస్తారో బయట చాలా వైరల్ అవుతున్నాయి న్యూసెస్ అంతా వాళ్ళ రిలేషన్లో ఉన్నారు అని లవ్లో ఉన్నారు అని ఏమో అది వాళ్ళనే అడగాలని మీరు చాలా రష్ లో ఉన్నట్టున్నారు అంటే అదే వెకేషన్ లో మీరు అదే వెకేషన్ లో మీరు కూడా కనిపించారు అందుకు అదే వెకేషన్ లో అది ఎక్కడ నాకు కూడా తెలియదు బ్రో మళ్ళీ ఎక్కడ నేను ఎక్కడ కనిపిస్తాను దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు ఫేక్ అని చేయమో వాళ్ళనే అడగాల ఓకే సో ఫైనల్గా మే థర్టీ ఫస్ట్ డిసెంబర్ రిలీజ్ అవుతుంది మేమందరం కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం ఆడియన్స్కి ఏం చెప్తారు ఈ ఫిలిం గురించి It's going to be a fun uh, hmm. crime. It's going to be a fun crime thriller. Cinema theaters, ki family families and to enjoy. May thirty first, we'll see you there. We'll entertain you. Yes. Thank you so much, and all the very best, Anarki. Thank you. you.